హోలా, అన్ని నాన్ వెజ్ల్లోకి మటన్ తింటుంటే glucose స్పైక్ ఎక్కువ అవుతుంది. సో ఈ వీడియోలో మటన్ తిని కూడా glucose స్పైక్ అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలో చూపిస్తాను. ఈ వీడియోని ఎండ్ వరకు కూడా చూడండి, విత్ ప్రూఫ్తో చూపిస్తాను మీకు. కర్రీ వచ్చేసి ఎటువంటి డిఫరెంట్ లేదండి, మీరు మీ స్టైల్లో వండుకున్నా పర్లేదు. బట్ రైస్ వచ్చేసి 2 డిఫరెంట్ టైప్స్లో ఉంటుంది. ఒకటి వచ్చేసి నార్మల్. ఫస్ట్ మెథడ్ వచ్చేసి నార్మల్గా మనం రైస్ ఎలా కుక్ చేసుకుంటామో అలాగే చేసుకుంటాం. అంటే నేను వారుస్తాను, అలా చేస్తాను, ఏ రైస్ కుక్కర్ యూస్ చేయను. ఇంకోటి వచ్చేసి నేను చూపిస్తాను విత్ glucose రిజల్ట్స్తో సహా మీకు ప్రూఫ్ చూపిస్తాను. నా mutton curry ready. Second method వచ్చేసి ఈ ఒక్క గ్లాస్ రైస్, అంటే గ్రామ్స్లో చెప్పాలంటే 250 గ్రామ్స్ తీసుకొని ఇది బాయిల్ అవుతున్నప్పుడు 2 tablespoon apple cider vinegar వేసి కుక్ చేస్తాను. సో రెండిట్లో డిఫరెంట్ రిజల్ట్స్ మీకు చూపిస్తాను ప్రూఫ్తో. నేను ఇప్పుడు ఈ రైస్ని 2 టైమ్స్ వాష్ చేస్తాను. రైస్ వాష్ చేసి వాటర్ వేసి 2 tablespoon apple cider vinegar వేస్తున్నాను. యాజ్ టీజ్గా బాయిల్ అయ్యాక వాష్ చేసుకోవడమే. ఇది వచ్చేసి ఫస్ట్ మెథడ్. ఫస్ట్ మెథడ్లో ఎటువంటిది ఏది చేయలేదు, నార్మల్గానే కుక్ చేశాను. ఆ రైసు మటన్ కర్రీతో తిని glucose లెవెల్ ఎలా ఉందో చూద్దాం. రిజల్ట్స్ చూడండి ఎంతలాగా అప్ అండ్ డౌన్స్ అయ్యాయో. 2 సార్లు అయితే వార్నింగ్ కూడా ఇచ్చింది, బిలో 60 glucose లెవెల్కి వచ్చేసింది అని. ఇంత ర్యాపిడ్ వేరియేషన్స్ హెల్త్కి అస్సలు మంచిది కాదు. సెకండ్ మెథడ్తో చేసిన రైస్ అలాగే మటన్ కర్రీ రెడీ అయిపోయినాయి. సో దీంతో తిని glucose లెవెల్ ఎలా ఉందో చూద్దాం. రిజల్ట్స్ చూడండి, నేను చేసిన ఎక్స్పెరిమెంట్ బాగా సక్సెస్ అయ్యింది. నేను చెప్పినట్టు విత్ ప్రూఫ్తో మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా glucose బ్యాలెన్స్ అయ్యిందో. అస్సలు ర్యాపిడ్ అప్ అండ్ డౌన్స్ అన్నవే లేవు. స్లో స్లోగా మూమెంట్ ఉంది తప్ప అస్సలు glucose స్పైక్ అన్నదే లేదు. ఈ వీడియో మీకు నచ్చుంటే గనక please subscribe, like and comment.